గౌరవనీయులైన సిపి గారికి, ఆయన ఆనరబుల్ డీజీపీ గారికి, హోమ్ మినిస్టర్ గారికి ముందు కృతజ్ఞతలు. ఎందుకంటే ఈ విజయవాడ సిటీలో ట్రాఫిక్ ఎక్కువ రోజు రోజు దినదిన కార్యక్రమంలో పెరిగిపోతూ ఉంది. దాన్ని తగ్గించడానికి భాగంగా అస్త్రం అనే యాప్స్ అవన్నీ మా సిపి గారి యొక్క కృషి వల్ల, మా ఏడీసీపీ గారి యొక్క పట్టుదల వల్ల అన్నీ జరిగాయి. బట్ ఏంటంటే ఈరోజు ఈ మూవింగ్ వెహికల్స్ ఏవైతే మాకు ఇచ్చారో గవర్నమెంట్, ఆ డీజీ గారు నిన్నే రిలీజ్ చేశారు అందరికీ. నాకు ఈ ఏరియాలో అదే బెంజ్ సర్కిల్ నుంచి అప్ టు మహానాడు ఏరియాలో మొత్తం ఏరియాలో ఎక్కడున్నా సరే నాకు 4 వెహికల్ ఇవ్వడం జరిగింది. ఆ 4 వెహికల్ కూడా ఎమర్జెన్సీ ఎక్కడన్నా ట్రాఫిక్ జామ్ అయిందని ఎవరైనా వాట్సాప్ పెట్టినా, లేదా వాయిస్ మెసేజ్ పెట్టినా, లేకపోతే కంట్రోల్ రూమ్ తెలియజేసినా ఇమ్మీడియట్గా ఈ బండి ద్వారా ఈ రిస్క్, దీన్ని ట్యాంగోస్ మొబైల్స్ అంటారు. ఈ ట్యాంగోస్ మొబైల్స్ ఇమ్మీడియట్గా వెళ్ళిపోయి అక్కడికి రిసీవ్ చేసి అక్కడ ట్రాఫిక్ జామ్ అయినా లేకపోతే ఏమైనా యాక్సిడెంట్ అయినా ఏదైనా అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైనా జరిగినట్లయితే ఇమ్మీడియట్గా దాన్ని పంపించేయడానికి, అక్కడి నుంచి ట్రాఫిక్ని ఫ్రీగా పంపించడానికి ఈ ఇమ్మీడియట్గా ఈ వాహనాలు వాడతాం. దానిలో భాగంగానే మాకు సిటీ అంతా ఈరోజు నిన్న మాకు 40 వెహికల్ ఇవ్వడం జరిగింది. నాకు దీనిలో 4 వెహికల్స్ వచ్చినాయి. ఈ నాలుగు వెహికల్ కూడా రిస్క్యూ చేయడానికి, ప్లస్ ఎక్కడైనా ట్రాఫిక్ని కూడా ఇమ్మీడియట్గా త్వరితగతిన ఇబ్బంది లేకుండా ప్రజలకి అసౌకర్యం కలిగించకుండా ఉండడం కోసం ఈ ట్యాంగోస్ మొబైల్స్ని ఉపయోగించుకుంటాం. దీనికి special thanks to our home minister madam and DG sir and CP sir and మా ఏడీసీపీ ప్రసన్న గారు. Thank you very much.